Hi friends, welcome to my channel. ఏంటంటే ఇప్పుడు నడిచే తెలంగాణలో రాజకీయంలో ఎలా ఉందంటే, 3 నెలల తర్వాత మనకు కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్ని ఇప్పుడు మొన్న రీసెంట్గా రిలీజ్ చేసారు. ఏంటంటే 10 మంది ఎమ్మెల్యేలు వేరే కాంగ్రెస్ పార్టీకి అయ్యారు. మరి రేవంత్ రెడ్డి మరి ఏం చెప్తాడు? స్పీకర్ గారిని అడుగుతున్నా, మరి అందరికీ న్యాయం జరిగేటట్టు మరి వాళ్ళు కాంగ్రెస్ జాయిన్ అయ్యిర్రా, మరి ఇలా మా టీఆర్ఎస్లో ఉన్నారా, మరి చెప్పాలని కోరుతున్నా. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు ఏర్పడాలి, ఎవరు మంచోళ్ళ ఎవరు చెడ్డోళ్ళ, ఎమ్మెల్యేలు ఎవరు కరెక్టా కాదా అన్నట్టు. మళ్ళీ ఎలక్షన్ పెడితే ఎవరు గెలిస్తే వాళ్లకు అసలేను ఒక ఎమ్మెల్యే అనేటోడైతే కంపల్సరీ ఒక పార్టీ మీద గెలిచినోడు ఇంకొక పార్టీ మీద పోవద్దు అసలు, నేను అది తప్పది. అది మనం మళ్ళీ ఆయన రిజైన్ చేసి మళ్ళీ వేరే పార్టీలో గెలు, అప్పుడు ఓటు. కానీ అది చీటింగ్ చేసినట్టు అవుతుంది కదా, అది తప్పది. ఏంటంటే మనకు ఏది ప్రజలకు న్యాయం జరగేటట్టు అన్ని ప్రజల్ని చూసుకోవాలి. మా అందరి అన్ని పార్టీలను అడుగుతున్నా, ఎందుకంటే మనకు ప్రజల సమస్యలు తెలిసినందుకే మనము ఎప్పటికీ మనకు శాశ్వతం కాదు. ఎమ్మెల్యే పదవి, మంత్రి పదవి, సీఎం పదవి ఎప్పటికీ శాశ్వతం కాదు. ప్రజలు ఎన్నుకోబడ్డ వాళ్ళే మన అందరూ మనోళ్ళే. ఎందుకంటే అందరికీ న్యాయమే జరగాలి. ప్రజలు ఎందుకు అనుకుంటారు, మంచి పనుల కోసమే జరగాలని కోరుకుంటారు. కానీ మీరు అందరూ 10 మంది ఎమ్మెల్యే గురించి స్పీకర్ గారిని అందరి నేను అడుగుతా రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ అది సపోర్ట్ ఇయ్యుర్రి. ఎందుకంటే మన తెలంగాణ ప్రజలను అడుగుతున్నా, మన తెలంగాణ ప్రజలు దీనికి న్యాయమా అన్యాయమా మీరు చెప్పండి. ఎందుకంటే ఇది నేను కింద స్క్రోల్ పెడుతున్నా, ఇది రైటా అనే రాంగ్ అనేది మీరు కామెంట్ చేయుర్రి. ఎవరు స్పీకర్ గారు మీరు కొంచెం దయచేసి దీన్ని ఇది కొంచెం జల్దీ తీసుకొని ఇంకా ముందు ఎలక్షన్లు వస్తున్నాయా రాలేదా దానికి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నా. తెలంగాణ గవర్నమెంట్ని కోరుతున్నా, కొంచెం కాంగ్రెస్ గవర్నమెంట్ కోరుతున్నా, ఇది రేవంత్ రెడ్డిని కోరుతున్నా. ఎందుకంటే మన తెలంగాణ మంచితనం కానీ అందరికీ మంచి జరగాలనే ఈ మీరు ఈ నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నా. ఈ వీడియో అందరు షేర్ చేయాలి, తెలంగాణ ప్రజలు అందరు చూడాలని కోరుతున్నా.